మేషరాశిలోకి కుజుడు. 4 రాసుల వారికి శుభ సమయం ప్రారంభం. జూలై 12న రాత్రి 7:12 గంటలకు కుజుడు మేషరాశి నుండి బయటికి వెళ్లి వృషభ రాశిలో సంచరిస్తాడు. మేషరాశిలో ఉండటం వల్ల అంగారకుడు మొత్తం 12 రాశులను ప్రభావితం చేస్తాడు. కానీ 4 రాశులపై ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపుతుంది. తిరుపతి జ్యోతిష్య పండితులుడా కృష్ణకుమార్ భార్గవ నుండి ఏ 4 రాసుల వారు అంగారక గ్రహ సంచారం నుండి ప్రయోజనం పొందగలరో తెలుసుకోండి. అంగారక గ్రహాన్ని భూమి పుత్రుడిగా పిలుస్తారు. కుజుడు ప్రస్తుతం మేషరాశిలో ఉన్నాడు. జూన్ 1న మధ్యాహ్నం 3:51 గంటలకు అంగారక గ్రహ సంచారం జరిగింది. కుజుడు మేషరాశిలో 42 రోజుల పాటు ఉంటాడు. ఆ తర్వాత జూలై 12న రాత్రి 7:12 గంటలకు కుజుడు మేషరాశి నుండి నిష్క్రమించి వృషభ రాశిలో సంచరిస్తాడు. మేషరాశిలో ఉండటం వల్ల కుజుడు మొత్తం 12 రాశులను ప్రభావితం చేస్తాడు. అయితే 4 రాశులపై ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపుతుంది. తిరుపతి జ్యోతిష్య పండితులుడా కృష్ణకుమార్ భార్గవ నుండి ఏ 4 రాసుల వారు అంగారక గ్రహ సంచారము వలన ప్రయోజనం పొందగలరో తెలుసుకోండి. అంగారకుడు మీ స్వంత రాశిలో సంచరిస్తున్నందున అది మీ జీవితంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. స్థిరాస్తి వ్యాపారం చేసే వ్యక్తులు లాభపడతారు. మీ సాహసం, పరాక్రమం పెరుగుతుంది. దిగుమతి, ఎగుమతి చేసే వ్యక్తులు లాభం పొందవచ్చు. విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు తమ కష్టార్జితంలో ఎలాంటి ప్రయత్నాలను విడిచిపెట్టకూడదు. మీరు విజయం సాధించే అవకాశం ఉంది. పూర్తి అంకితభావంతో మీ పనిలో నిమగ్నమై ఉండండి. విదేశాలకు వెళ్లాలని కలలు కనేవారు కూడా విజయం పొందవచ్చు. పరిశోధన పనిలో నిమగ్నమైన వ్యక్తులకు అంగారక గ్రహం శుభప్రదంగా ఉంటుంది. మీకు విదేశాలలో అవకాశాలు రావచ్చు. ఈ సమయం విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులకు స్థానం మరియు కీర్తి పెరుగుతుంది. పాత వివాదాల్లో విజయం సాధించవచ్చు. వ్యాపార వ్యక్తులు మీ పనిలో భారీగా పెట్టుబడి పెట్టగల కొత్త భాగస్వామిని పొందవచ్చు. మీరు కొత్త వ్యాపార ప్రణాళికలను అమలు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. మీ కుటుంబ జీవితంలో మంచి అనుభవాలు ఉంటాయి. మీ కుటుంబ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. మీరు మీ సోదరుడు, సోదరి నుండి మద్దతు పొందుతారు. అతను మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. జూలై 12 వరకు కుటుంబంతో అనుబంధించబడిన జ్ఞాపకాలను రిఫ్రెష్ చేయడానికి సమయం ఉంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి శుభవార్తలు అందుతాయి. ఈ సమయం వ్యాపార వర్గానికి మంచిదని నిరూపించవచ్చు. లాభాలను ఆర్జించడానికి కొత్త అవకాశాలు ఉండవచ్చు. విదేశీ దేశాలతో ఆదాయం అనుసంధానించబడిన వారికి మార్స్ యొక్క పచ్చిక కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ధైర్యం పెరుగుతుంది.
కాబట్టి మీ ప్రత్యర్థులు మరియు శత్రువులు ఇద్దరూ అసమర్థులు అవుతారు. మీ తెలివి మరియు వ్యూహం ద్వారా మీరు వారి పథకాలను విఫలం చేయవచ్చు. ఈ సమయంలో మీరు విధి యొక్క పూర్తి మద్దతును పొందుతారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తి చేస్తామన్నారు. మీరు విదేశాలకు కూడా ప్రయాణించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.